నేను ఇప్పటి వరకు స్విగ్గీలో ఫైవ్ అవర్స్ అయితే లాగిన్లో ఉన్నాను. ఈ ఫైవ్ అవర్స్కి నేను ఎంత మనీ సంపాదించాను అనేది క్లియర్గా మీకు అయితే చెప్తాను. అయితే నా సంపాదన చెప్పేదానికంటే ముందు నేను ఈ స్విగ్గీలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను ఇవైతే చెప్తాను. ఇవి మీకు కాస్త బోరింగ్ అనిపించవచ్చు, బట్ డెలివరీ పార్ట్నర్ పడే కష్టాలు మీకు తెలిస్తేనే కదా ఈ స్విగ్గీలో వర్క్ చేయాలా వద్దా అనేది మీకు అర్థమవుతుంది. కొంతమంది కస్టమర్స్ కూడా చూస్తూ ఉంటారు, డెలివరీ పార్ట్నర్ పడే ప్రతి ఇబ్బందులు వాళ్ళకైతే తెలియాలి. నేను ఫేస్ చేసిన ఫస్ట్ ప్రాబ్లం ఏంటంటే, రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఫుడ్ రెడీగా ఉంది అని చెప్తారు, బట్ ఫుడ్ అయితే మనకి ఇవ్వరు, వెయిటింగ్లో పెడుతూనే ఉంటారు. పది పదిహేను నిమిషాలు ఫుడ్ కోసం అయితే వెయిట్ చేయాల్సి వస్తుంది. కస్టమర్ నాకు కాల్ చేసి ఫుడ్ ఎందుకు తీసుకోలేదు, ఎందుకు రావట్లేదు అని చెప్పి కాల్ చేస్తూ ఉంటారు. వీళ్ళ వల్ల నా టైం వేస్ట్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే మనకి ఇన్సెంటివ్స్ ఇస్తారు. ఒక రోజులో పది ఆర్డర్లు కంప్లీట్ చేస్తే వంద రూపాయలు రెండు వందలు ఇన్సెంటివ్ ఇస్తాము అంటారు. ఈ రెస్టారెంట్ల దగ్గరే పది ఇరవై నిమిషాలు లేట్ అవుతూ ఉంటే ఆ పది ఆర్డర్లు ఎప్పుడు కంప్లీట్ చేస్తాం? నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఈ రెస్టారెంట్ల దగ్గర పది పదిహేను నిమిషాలు వెయిట్ చేసి ఫుడ్ పిక్ చేసుకుని ట్రాఫిక్లో ఇబ్బంది పడి ఎండలో ఎండి డ్రాప్ లొకేషన్కి వెళ్ళి కస్టమర్కి కాల్ చేస్తే ఆ కస్టమర్ డ్రాప్ లొకేషన్ తప్పు పెట్టుంటాడు. అక్కడికి వెళ్ళి ఫోన్ చేస్తే ఇది కాదు పక్క గల్లీకి రా అని పిచ్చి కుక్కను తిప్పినట్టు అటు ఇటు తిప్పుతాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదైనా అప్రిషియేట్ చేస్తారంటే చేయడు. ఏంటి ఎంతసేపు అయింది ఎందుకు అని చెప్పి నా మీద మళ్ళీ విరుచుకు పడుతూ ఉంటారు. మనం పడే ప్రాబ్లమ్స్ వాళ్ళకి అర్థం కావు. ఈ స్విగ్గీలో డైలీ ఇన్సెంటివ్స్ అయితే ఉంటాయి. ఈ ఇన్సెంటివ్స్ ఉన్నాయి కదా అని చెప్పి ఆనందపడాలో లేకుంటే ఇన్సెంటివ్స్ వెనకాల ఉన్న టర్మ్స్ అండ్ కండిషన్స్ చూసి బాధపడాలో అర్థం కావట్లేదు. ఎందుకు ఈ మాట అన్నానంటే క్లియర్గా చెప్తాను చూడండి. స్విగ్గీలో ఇన్సెంటివ్స్ ఇస్తారు, బట్ ఒక్క ఆర్డర్ని రిజెక్ట్ చేసినా ఇన్సెంటివ్ అమౌంట్ రాదు అని చెప్పి కండిషన్ పెడతారు. ప్రతి ఆర్డర్ యాక్సెప్ట్ చేయాల్సిందే. కొన్నిసార్లు ఎలా అంటే మనం అమీర్పేటలో ఉన్నామంటే మాదాపూర్ వేస్తారు భయ్యా, పదిహేను కిలోమీటర్లు పది కిలోమీటర్లు అంత దూరం వెళ్ళిన తర్వాత సరిపడే అమౌంట్ రాదు. చాలామంది రైడర్స్కి తెలుసు ఆ ఆర్డర్ కంప్లీట్ చేస్తే మనకి సరిపోయే అమౌంట్ రాదు అని చెప్పి ఆర్డర్ రిజెక్ట్ చేయడానికి చూస్తారు. అలా ఆర్డర్ రిజెక్ట్ చేస్తే మనకి ఇన్సెంటివ్ అమౌంట్ రాదు. ఇన్సెంటివ్స్ వెనకాల పడాలంటే, ఇన్సెంటివ్స్ రావాలంటే ఆ ఆర్డర్ ఫినిష్ చేయాల్సిందే. ఈ స్విగ్గీ జొమాటోలో ఒక్కొక్క టైంలో ఆర్డర్స్ అనేవి రావు. ఆర్డర్స్ రావాలంటే లంచ్ టైంలో, డిన్నర్ టైంలో, టిఫిన్ టైంలో, ఈ టైంలో లాగిన్లో ఉన్న వారికి మాత్రమే ఆర్డర్స్ అనేవి వస్తాయి. Seven to nine hours work చేస్తేనే ఒక డెలివరీ పార్ట్నర్స్కి వెయ్యి రూపాయలు అయితే వస్తాయి. ఏదో రెండు గంటలు మూడు గంటలు పనిచేస్తే వెయ్యి రూపాయలు ఎర్నింగ్స్ అయితే రావు. ఇకపోతే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మీ అందరికీ తెలిసినవే కాబట్టి ఈ ఫైవ్ అవర్స్లో నేను ఎంత మనీ ఎర్నింగ్ చేశానో అనేది చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఈ ఫైవ్ అవర్స్లో నేను చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేశాను. రియల్కి రియాలిటీకి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఈ ఫైవ్ అవర్స్లో నేను ఎంత ఎర్నింగ్ చేశాను, ఎన్ని ట్రిప్స్ కంప్లీట్ చేశాను అనేది ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇకపోతే ఇక్కడ నుండి నేను కంప్లీట్ చేసే ప్రతి ఆర్డర్ మీకు చూపించను. ప్రతి ఆర్డర్ మీకు చూపిస్తే వీడియో చాలా లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి నేను ఓన్లీ ఎర్నింగ్స్ మీద మాత్రమే ఫోకస్ చేస్తాను. ఈరోజు థర్టీ ఫైవ్ ఆర్డర్స్ ఫినిష్ చేయడానికి అయితే ప్లాన్ చేసుకున్నా, అవుతుందా లేదనేది మీకు లాస్ట్లో చూపిస్తాను. నా టార్గెట్ మూడు వేల రూపాయలైనా ఎర్నింగ్ చేసి మీకు చూపిద్దాము అని చెప్పి అనుకుంటున్నాను. ఈ జర్నీలో కొన్ని ప్రాబ్లమ్స్ నేను మీకు చెప్పలేను, కొన్ని ప్రాబ్లమ్స్ చూపించలేను, మీరే అర్థం చేసుకోండి డెలివరీ పార్ట్నర్ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనేది, ఓకేనా?